Bharat Ratna doctor B R Ambedkar.
గమనిస్తే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు దళితులంటే వాళ్ళ సంక్షేమానికి అభివృద్ధి ముందస్తుగా ఉన్న పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. అది కూడా ఎప్పుడు కూడా నలభై సంవత్సరాల నుంచి దళితులు ఎంతో కష్టపడుతుంటే మరి వాళ్ళందరికీ కూడా మీరు గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే వాళ్ళకి కొంచెం ఆర్థికంగా సామాజిక న్యాయం జరిగింది. అది కూడా ఎన్టీ రామారావు గారి టైంలోనే. ఆ యొక్క బీజాలను తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తూ ఈరోజు వర్గీకరణకు మద్దతుగా శాసనసభలోను శాసన మండలిలోను మరి బిల్లు పాస్ అవటం, దీన్ని కూడా నేషనల్ కమిషన్కి ఈరోజే పంపించడం మనం గమనించాలి. మీరు కనుక చూస్తే జస్టిస్ పున్నయ్య కమిషన్ కనుక మీరు గమనిస్తే ఈ యొక్క కమిషన్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది ఇదివరకు నేషనల్లోనే ఉండేది. కానీ అలా కాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉండి ఎస్సీలు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో పదహారు నుంచి పద్దెనిమిది జీవోల్ని ఆయన పాస్ చేయడం మనం గమనించాం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జరుగుతున్న ఈ వర్గీకరణలో కూడా మరి ముఖ్యంగా మీరు గమనిస్తే బుడగ జంగాల కులం ఉంటుంది, వాళ్ళు ఓసీలో వేశారు. వాళ్ళని ఇప్పుడు రెల్లి కులంలో జా చేర్చడం అది కూడా మేము రిక్వెస్ట్ పెట్టాము. ఎందుకంటే వాళ్ళు కథలు చెప్పుకొని హరికథలు చెప్పుకొని రోజులంతా ఊర్లంతా తిరిగేవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఓసీ కులం అంటే వాళ్ళకి కూడా సామాజికంగా అసలు వాళ్ళకు ఓసీ సర్టిఫికెట్ కూడా సరిగా ఇవ్వకుండా వాళ్ళు ఏ క్యాస్ట్ కూడా చెప్పుకోని పరిస్థితి. అలాంటి వాళ్ళకి ఈరోజు రెల్లి కులం అంటే వన్ పర్సెంట్ వాళ్ళకి చాలా సామాజికంగా ఆర్థికంగా న్యాయం జరిగింది. కనుక ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా హర్షిస్తూ ఈ యొక్క ఈ బిల్లు పాస్ చేసి మరి ఈ బిల్లుకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్క కూటమి నాయకులకి, తర్వాత ఈ యొక్క బిల్ పాస్ అవడానికి ఎంఆర్పిఎస్ నాయకులు అయితేనేంటి వాళ్ళందరూ కూడా చాలామంది అర్జీలు ఇవ్వడానికి ప్రతి జిల్లాలో కూడా మూకుమ్మడిగా వెళ్ళి ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మరి మందకృష్ణ మాదిగన్న గారికి మరి ఉద్యమాన్ని ఇంత గట్టిగా నడిపించి నలభై సంవత్సరాల నుంచి మరి ఆయన ఈ యొక్క నిరంతరంగా కృషి చేస్తూ మరి ఈరోజు ఈ విజయం అనేది ఆంధ్ర రాష్ట్రంలో అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం అంటే మనం ఆల్మోస్ట్ భారత చరిత్ర అనుకోవచ్చు, భారతదేశ చరిత్ర. ఈ చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో ఈరోజు మనకి ఈ యొక్క కుల గణాల ఆధారంగా సామాజికంగా మరి ప్రాతిపదిక మీదంగా మనకి ఈ యొక్క నేను వర్గీకరణ రావటం అనేది ఎంతో హర్షించదగ్గుతుంది. కనుక ఈరోజు నేను మాది కార్పొరేషన్ చైర్పర్సన్గా మరి రోజు పాలాభిషేకం అయితే ఇక్కడ వచ్చిన ప్రజలైతే చాలా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు.
Johar doctor B R Ambedkar. Johar doctor B R Ambedkar. Johar Babu Jagjivan Ram గారు. జై చంద్రబాబు, జై జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై పురంధరేశ్వరి.